Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఈరోజు రాత్రి సరిగ్గా 11 గంటల నుండి ఉదయం 4 గంటల వరకు, రాత్రి 11 గంటల నుండి ఉదయం 4 గంటల వరకు పరవశం దేవునితో సహవాసం అనబడిన కూడికను ఈ రాత్రి ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క రాత్రి ప్రార్థనలో వ్యక్తిగత ప్రార్థన, దేవునితో మాట్లాడుట, భాషలతో మాట్లాడుట, ఆయనను స్తుతించుట, మనసారా ఆయనను ఆరాధించుట, దేవుని పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి దేవుని యొద్ద నుండి పొందుకొనుట, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందుకనంటే బైబిల్లో మనం గమనిస్తే అనేక మంది భక్తులు దేవుని సన్నిధిలో రాత్రులు గడిపి వారు గొప్పగా సాధించిన చరిత్రలు మనం గమనిస్తున్నాం. అవునండి, రాత్రి దేవుని సన్నిధిలో గడుపుట వలన, ప్రార్థించుట వలన, పోరాడుట వలన, పశ్చాత్తాపడుట వలన, కన్నీరు విడుచుట వలన, ఆరాధించుట వలన మీ జీవితాలలో ముందెన్నడూ చూడని గొప్ప కార్యాలు ఖచ్చితంగా నిశ్చయముగా మీరు చూస్తారు. కాబట్టి ఆత్మ ప్రేరేపణతో ఏర్పాటు చేయబడిన ఈ కూడిక గనుక మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, కలిసి దేవుని ఆరాధిద్దాం, కలిసి దేవుని స్తుతిద్దాం, భాషలు మాట్లాడదాం, ఆరాధన చేద్దాం. ఉదయకాలం 4 గంటల వరకు దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకుని విజ్ఞాపన చేద్దాం. మన దేశం మారాలి, మన రాష్ట్రాలు మారాలి, అలాగనే అన్యజనులు మారాలి, వ్యతిరేకస్తులు మారాలి, దేవుని ప్రజలకు విరోధంగా లేస్తున్న వారు మారాలి, దేవుని రాజ్యము కట్టబడాలి. కలిసి పోరాడదాం, రండి, విజయాన్ని సాధిద్దాం. దేవుడు మీకు తోడై ఉండునుగాక. నిండు మనసుతో కోరుతున్నాను, మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను, ఎదురు చూస్తున్నాను. మీరందరూ తప్పనిసరిగా వస్తారని. రండి, పాల్గొందాం, దీవించబడదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.